Welcome to our channel. ఇవాళ వెజిటేబుల్ బిర్యానీ that అది కూడా మన ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ ఎలక్ట్రిక్ బౌల్ పెట్టేసుకోండి, ప్లెయిన్ది. దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, అలాగే 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేయండి. దీంట్లో బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క దినుసులన్నీ వేయండి, బిర్యానీ దినుసులన్నీ. ఇవి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్. ఇది చాలా ఈజీ అయిపోయే ఐటమ్ అండి. సో మనకి లంచ్ బాక్స్కి కానీ, తర్వాత ఎవరైనా అనుకోకుండా గెస్ట్ వచ్చారనుకోండి, ఎప్పటికప్పుడు ఇలా చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. రైస్ కుక్కర్ లేదు అనుకున్నా కూడా ఇదే మెథడ్ ఫాలో అయినా పర్వాలేదు. జస్ట్ ఏంటంటే ఫ్లేవర్గా ఉండడం కోసం నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను, మంచి ఫ్లేవర్ ఇస్తుంది అది. సో మనకి ఆనియన్స్ అనేవి కుక్ అవుతున్నాయి కదా. సో ఇప్పుడు మనము కూరగాయ ముక్కలు వేసుకుందాము. క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ. దీంట్లో ఇంకా నచ్చితే కాలీఫ్లవర్, టమాటో, బఠానీలు కూడా వేసుకోవచ్చు. సో ఇలా మగ్గుతున్నప్పుడే మనము ఆలు కూడా వేసుకోవాలి. ఈ లోపల కొంచెం పుదీనా, పచ్చిమిర్చి తీసుకొని పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి.
దాన్ని
ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. Half table spoon ginger garlic paste వేసాను నేను. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టిన బియ్యం, ఇది నార్మల్ రైసే, మన బిర్యానీ రైస్ కాదు, బాస్మతి రైస్ కాదు, ఇది నార్మల్ రైసే. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంది వేసాను. 1:2 క్వాంటిటీ కదా, ఇక్కడ 1:3 వేసుకుంటాం అనమాట. అప్పుడే మీకు పొడి పొడిగా చాలా బాగా వస్తుంది రైస్.
ఎక్కడ కూడా సాల్ట్ యాడ్ చేయలేదు. సాల్ట్ అలాగే కారము,
ఒకసారి కంప్లీట్గా కలిపేసుకోవాలి. దీన్ని మనము కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర మూత పెట్టేసేయండి. అది ఒక 15-20 మినిట్స్లో కుక్ అయిపోతుంది, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది కాబట్టి. సో నేను స్టీమ్ తీసిన వెంటనే హాట్ హాట్ వెజిటేబుల్ బిర్యానీ తినచ్చు. ఫైనల్గా నేను వేయించిన ఆనియన్స్తోని గార్నిష్ చేశాను. సో మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, do subscribe. Thanks for watching. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అండ్ ఆల్సో ఏంటంటే నేను దీని కాంబినేషన్ వచ్చి వంకాయ కుర్మా చేశాను, ఆల్రెడీ వీడియో పెట్టేశాను. సో మీరు కూడా కాంబినేషన్ ట్రై చేస్తా అంటే ట్రై చేయండి. Thanks again for watching.